యా, మేడిగడ్డ డ్యామేజ్ పై రిపోర్ట్ ఇవ్వండి. గత ప్రభుత్వంలోనే 2 లేఖలు, అప్పటి సర్కార్ నుంచి నో రెస్పాన్స్. గత ఏడాది జూన్ నుంచి రీపేమెంట్ స్టార్ట్, 3 నెలలుగా చెల్లించని వసూలు వడ్డీ అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్ఈసీ లెటర్ రాసిందట. ఆర్ఈసీ అంటే ఏంటో ఒకసారి చూద్దాం, మీకు క్లియర్గా తెలుస్తుంది.
హోమ్స్ ఇన్ఫ్రా సంస్థ, సొల్లేరు విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా కస్టమర్లకు అందుబాటు ధరలోనే ఈ అద్భుతమైన ప్రాజెక్టుని మీ ముందుకు తీసుకువచ్చా. మా ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి ఓపెన్ ప్లాట్స్ కలవు. హౌస్ ఎలివేషన్ ఈ విధంగా ఎక్సలెంట్ గా ఉండబోతోంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వచ్చే ఆదాయంతో రుణాన్ని తీర్చేలా ఆర్ఈసీతో ఒప్పందం కుదిరింది. ఆర్ఈసీ నుంచి 2019-20, 2020-21 సంవత్సరంలో 30,536 కోట్ల రుణం మంజూరైంది. అబ్బా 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 అబ్బా. చూడండి, మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ పై రిపోర్ట్ ఇవ్వాలని రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ ఇటీవల ప్రభుత్వం లేఖ రాసింది. సుందిల్లా, అన్నారం బ్యారేజ్ల గురించి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినట్లు తెలిసింది. ఈ సంస్థ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం 30,536 కోట్ల రుణాన్ని ఇచ్చింది. మేడిగడ్డ డ్యామేజ్ పై రిపోర్ట్ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి 2 సార్లు లేఖలు రాసినా స్పందన లేకపోవడంతో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇక చూడండి, రుణం ఇచ్చిన వాళ్ళు 30,000 కోట్ల రుణం ఇచ్చినటువంటి ఈ ఆర్ఈసీ ఏదైతుందో రిపోర్ట్ అడిగితే కూడా ఇవ్వనటువంటి చాతగాని దద్దమ్మలు ఈరోజు ఆ రాష్ట్ర అప్పటినటువంటి నాయకులు, ముఖ్యంగా కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు అనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దాని ప్రకారం లింక్ 2 కోసం తీసుకున్న రుణాన్ని గత ఏడాది జూన్ నుంచి నెలవారీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ ప్రిన్సిపల్ పేమెంట్ ఇవ్వాల్సి ఉంది. లింక్ 1, 3 రుణాల ప్రిన్సిపల్ను గత ఏడాది డిసెంబర్లో నుంచి చెల్లించాల్సింది ఉన్నది. 3 నెలలుగా అసలు వడ్డీ చెల్లింపు లేదని ఇదే విషయాన్ని ఆర్ఈసీ లేఖ ద్వారా ఇటీవల ప్రస్తావించిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వర్గాలు పేర్కొన్నాయి. అప్పులు ఇచ్చేటప్పుడే ఆదాయ వనరుల గురించి ఆర్ఈసీ అప్పటి ప్రభుత్వంతో చర్చించిందని, పరిశ్రమలకు నీటిని సరఫరా చేయడం ద్వారా వచ్చే రెవెన్యూ ద్వారా చెల్లించేలా ఒప్పందంలో పేర్కొన్నట్లు ఆ వర్గాలు తెలిపాయి. కానీ ఊహించని తీరుతో మేడిగడ్డ బ్యారేజ్కు డ్యామేజ్ జరగడంతో దాని ప్రభావం ఆదాయ వనరులపై ఏ మేరకు ఉంటుందో, అప్పులను తీర్చడంపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందేమో ఆందోళనతో గతేడాది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆర్ఈసీ లేఖ రాసింది. డ్యామేజ్ సంబంధించి వివరాలు ఇవ్వాలని కోరింది. కానీ ఆనాటి ప్రభుత్వం స్పందించలేదు. దీంతో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం లేఖ రాసి ఆ డ్యామేజ్ వివరాలు అందించాలని కోరింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది ఆసక్తికరంగా మారింది. 3 నెలలుగా పేమెంట్ లేట, రిప్లైపై సస్పెన్స్. అంటే రిప్లై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అడిగినటువంటి రిపోర్ట్ను ఇస్తుందా లేదా అనేది స్పష్టంగా మనకైతే తెలియడం లేదు. సో మొత్తానికైతే 3 నెలలుగా వడ్డీలు కట్టట్లేదు, రీపేమెంట్ లేదు, ఏదీ లేదు. మొత్తానికైతే దొబ్బి తిన్నాడు. మస్తు డబ్బులు ఎంత దొబ్బి తినాలో అంత దొబ్బి తిని ఈరోజు అధికారం పోయిన తర్వాత కాళేశ్వరం మేమే కట్టినాం, కాళేశ్వరంతో అన్ని లక్షల ఎకరాలు ఇన్ని లక్షల ఎకరాలు అనుకుంటూ బీరాలు పలుకుతా ఉన్నాడు. కానీ మేడిగడ్డ డ్యామేజ్ గురించి ఎవడు మాట్లాడతలేడు.
అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ మంచిదే అనుకుందాం, మరి కన్స్ట్రక్షన్లో భాగంగా 4 సంవత్సరాలకి అంత పెద్ద బ్యారేజ్ నిర్మాణం కూలితే మరి దాన్ని ఏమంటారు? దానిలో అవినీతి జరిగింది అనరా? సిగ్గుపడండి కేసీఆర్ కుటుంబం, సిగ్గుపడండి మీరు. మీరు తెలంగాణ ప్రజలకు ఈ అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాసి, మీ కుటుంబం అంతా ముక్కుకు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. అప్పుడే మీ పాపాలు తీరితే మిమ్మల్ని తెలంగాణ ప్రజలు క్షమిస్తారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా మొత్తానికైతే మేడిగడ్డ చుట్టూ ఈరోజు కేసీఆర్ యొక్క రాజకీయ భవిష్యత్తు లేదంటే ఆయన జైలుకు పోయేటువంటి అవకాశం అన్నీ కూడా కనబడతా ఉన్నట్టు తెలుస్తూ ఉంది.